Hi hello friends, welcome to Venkatesh Explore. ఇప్పుడు మీరు చూసేది ఆకుమామిడి కోట సంత. ఈ ఆకుమామిడి కోట సంత 250 రూపాయల కోళ్ళ సంత అని కూడా చెప్పుకున్నా మీకు బాగా గుర్తొస్తుంది అనమాట. అయితే ఈ సంతకు చేరుకోవాలంటే కనుక మారేడుమిల్లి నుంచి 30 కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి 110 కిలోమీటర్లు. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది. ఎండాకాలం వస్తే కనుక గుమ్మడికాయలు, కొండ చీపుర్లు, పప్పులు ఇవి చాలా బాగా దొరుకుతాయి ఇక్కడ. ఆకుమామిడి కోట, గుర్తేడు, పోతవరం ఈ మూడు గ్రామాల్లో మేకలు చాలా తక్కువ కాస్ట్కి దొరికితే అది మనం చూసి కొనుక్కోవాలి అక్కడైతే కనుక.
ఈరోజు మనం 250 రూపాయలకే కోడిపుంజు సంత, అది ఎక్కడో ఏంటో మీకు ఆల్రెడీ చూసే ఉంటారు. కానీ ఈసారి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటుంది ఏంటి, ఆల్రెడీ ప్రజెంట్ ఏంటంటే బ్రాయిలర్ కోళ్ళకి కొంచెం డిసీజ్ గట్టా వచ్చి అవి ఎవరు తినట్లేదు, ఓన్లీ నాటుకోళ్ళే ప్రిఫర్ చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న మార్కెట్లో అక్కడ నాటుకోళ్ళు ఏ విధంగా ఉన్నాయి. ఒకప్పుడు మనకి 250 రూపాయలు కోడి కొంటే ఆ కోడి చూసి అందరూ చాలా ఇన్స్పైర్ అయ్యారు, అంత చౌకగా దొరుకుతాయని అక్కడ. ఇప్పుడు అక్కడ ఏ విధంగా ఉంది, ప్రైస్ ఏ విధంగా ఉంది వెళ్ళి చూద్దాం రండి. చుట్టూ ఉన్న ఈ జాబ్రాలు కటింగ్ అయిపోయినాయండి. ఇంక ఇప్పుడు ఈ కటింగ్ అయిపోయిన తర్వాత ఏమవుద్దంటే వీటికి నెక్స్ట్ మళ్ళీ మనకి చిగురులు వస్తాయి అనమాట. చిగురులు వచ్చిన తర్వాత సేమ్ మళ్ళీ జాబ్రా ముందు ఎలా కాసిందో ఆ తర్వాత కూడా సేమ్ అలాగే కాస్తుంది. వెళ్ళే దారిలో ఉండే ఈ లొకేషన్ చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం ఈ లొకేషన్ అంటే. పైకి ఇలాగా చిన్న దారి ఉంది. ఇప్పుడు చూసే మనం ఈ హౌసెస్ అన్నీ కూడా భగతా ట్రైబ్స్ ఉంటారండి. భగతా ట్రైబ్స్ గురించి మనం ఆల్రెడీ కొన్ని కొన్ని స్టోరీస్ చూసాం. వాళ్ళ హౌసెస్ అనమాట ఇవన్నీ. ఇక్కడే వ్యవసాయం చేసుకుని ఇక్కడే ఉండి ఇక్కడే తింటూ ఉంటారు, కానీ చాలా హ్యాపీగా ఉంటారండి. ఇక్కడ మొత్తం ఓ 4 ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట ఇందులోనే. ఇదే మన ఆకుమామిడి కోట. ఇది పుల్లంగి జంక్షన్ అండి. ఇది ఇక్కడ నుంచి చూసుకోండి, మన కిలోమీటర్స్ కూడా క్లియర్గా ఉంటాయి. ఈ అమ్మ దగ్గర అయితే చెరుక్కర్లు ఉన్నాయండి. అమ్మ దగ్గర ఎలాగమ్మా చెరుక్కర్లు ఎలాగా? 10 రూపాయలా? ఒకటి కొనుక్కొని పట్టుకెళ్ళాలి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా. చెరుక్కర్లు అయితే చాలా బాగున్నాయి. చిల్లర లేదమ్మా, చిల్లర తెచ్చుకుని వస్తాను ఉండు. 500 ఉంది. ఈ నాన్న దగ్గర కూరగాయలు కూడా బాగున్నాయి. గుమ్మడికాయలు అయితే ఇక్కడ చాలా చౌకగా దొరుకుతాయి. నాన్న గుమ్మడికాయలు ఎంత నాన్న ఇది? 20 రూపాయలా? 20 బాగున్నాయి. 20 రూపాయలు అంట. లాస్ట్ టైం గుర్తుపట్టారు కదా ఈయన్ని, ఈయన మనతో కూడా మాట్లాడారు. ఇప్పుడు ఇక్కడైతే కానీ గుమ్మడికాయలు కూడా ఉన్నాయి.
గల వచ్చిందండి, అరవై వట్టి గల. అయిపోయిందమ్మా?
సరిపోద్ది.
ఎంతకి ఇచ్చారన్న?
ఏడో 10 రూపాయలకి ఇచ్చామమ్మ పెద్దగమ్మ.
మళ్ళీ చెప్పండి నాన్న, ఎంతకి ఇచ్చారు?
మనకేం తెలుస్తుంది?
ఎంతకి ఇచ్చారమ్మా?
అయ్యా డబ్బులట.
ఇంకెక్కడ పొగాకు వ్యాపారం, పొగాకు వ్యాపారం లోటు లేకుండా సాగిద్ది.
మొత్తం ఈ ఎంట్రన్స్లో వచ్చేసి మనకి మంచి మంచి వెజిటేబుల్స్ అవి ఉంటాయి, చాలా బాగుంటాయి ఇక్కడ. కాసేపు అయిందంటే ఇంకా 11:30 ఆ టైం అయిందంటే అసలు ఖాళీయే ఉండదు ఇంకా అసలు. ఎంత అమ్మా పోగు ఎంత? 20? ఓకే. ఇవి? ఇది 20ఏనా? ఇది 20ఏనంట. ఇవి చిన్న టమాటాలు, అది 20. ఇది ఎలాగమ్మా గుమ్మడికాయ ఎలాగ అమ్ముతున్నారు? 50 రూపాయలా? గుమ్మడికాయ వచ్చేసి 50 రూపాయలు. ఏ ఊరు నుంచి తీసుకొస్తారమ్మా మీరు ఇవి? ఊరు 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 ఏ ఊరు నుంచి? ఏదమ్మా? కంగలగడ్డ. ఎక్కడ కంగలగడ్డ అంటే? బొడ్లంక అవతలమ్మా. ఇవి మీరు ఒకప్పుడు కోళ్ళు కూడా తీసుకొచ్చేవారు కదా, కోళ్ళు తేవట్లేదు ఇప్పుడు సంతలోకి. ముందు బాగా తీసుకొచ్చేవారు కదా కోళ్ళు. ఇక్కడ ఒక ముందటి వాళ్ళు తెచ్చి చచ్చిపోయినాయమ్మా మొత్తం అన్ని. ఆహా, అవును, జబ్బులు వచ్చినాయి. అటు సిటీలో కూడా మనకి కింద సైడ్ బాయిలర్ కోళ్ళు గట్టా కూడా చచ్చిపోయినాయి అక్కడ అవన్నీ కూడా. లేదంటే మన సంతలో దొరికినంత చవకగా కోళ్ళు ఎక్కడ దొరకవు. కోళ్ళ కోసం ఇది కనుక ఈ సంతకు ప్రత్యేకించి వచ్చేవాళ్ళు చాలా మంది.
ఒక్క బర్డ్ ఫ్లూ వైరస్ మొత్తం ఇక్కడ ఉన్న నాటుకోళ్ళన్నింటినీ తుడిచిపెట్టేసిందండి. ఇక్కడ నాటుకోళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. అట్ the same time ఏంటంటే ఆకులు అలములు బేసిక్గా కోళ్ళు అవి కూడా తింటాయి అనమాట. వాటితో పాటు ఇక్కడ వీళ్ళు చిరుధాన్యాలు అంటే ఏ ఉంటాయి కదా ఇంట్లో, అవి కూడా వేసి పెంచుతారు. అందుకని చాలా టేస్టీగా ఉంటాయి, డిమాండ్ ఎక్కువ. అది కూడా మనకేంటి చాలా తక్కువ కాస్ట్తో దొరుకుతాయి మనకి ఇక్కడ. మళ్ళీ అదొక అడ్వాంటేజ్. అలాంటి ఒక కోడి కూడా లేకుండా చచ్చిపోయింది ఇక్కడ మొత్తం.
ఇక్కడ ఇప్ప పువ్వు దొరికిద్దండి ఈ సంతలో. చూడండి ఇదంతా ఇప్ప పువ్వే. బాబాయ్ ఎంత బాబాయ్ డొక్కు? 50? ఓకే. ఇది ఏ ఊరు నుంచి తెస్తారు బాబాయ్ మీరు? ఇది ఛత్తీస్గఢ్ నుంచి తీసుకొస్తారు ఇది.
ఛత్తీస్గఢ్.
ఓకే, బాగున్నాయి. చిల్లర ఉందా బాబాయ్ నీ దగ్గర? 500 ఉంది. సరే అయితే మార్చుకుని వస్తాను, తీసుకుంటాను ఒక డొక్కు తీసుకుంటాను బాబాయ్.
ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్నాను.
అదే అదే అమ్మ దగ్గర కూడా ఉన్నాయి ఎండుమిర్చి. ఇక్కడ ఘాటు మాత్రం మామూలుగా ఉండదు ఎండుమిర్చి. అమ్మ ఈ బియ్యం ఏ రకం బియ్యం ఇవి? మా మిల్లు బియ్యం అమ్మ. ఆహా, ఎలాగమ్మా ఇవి? ఆహా, మిల్లు బియ్యం అండి. అయితే ఇది వైట్గా ఉంటుంది, ఆర్జాలు కాదు. ఇది రకం ఏమంటారమ్మా? రకం చెప్పగలుగుతారా? అంటే ఆర్జాలు కాకుండా ఇది ఒక రకం, ఇది అంతే. సమ్మర్ కదా, గుమ్మడికాయలు వచ్చినట్టున్నాయి. గుమ్మడికాయలే. చూడండి అమ్మా, ఇప్పుడు వస్తున్నారు ఈ పైనుంచి ఇలాగా, ఇప్పుడిప్పుడే దిగుతున్నారు. ఇక్కడ నుంచి ఇలా జస్ట్ ఇటు నుంచి ఇలా రాగానే అటు నుంచి అలా పట్టుకెళ్ళిపోతారు వీళ్ళ దగ్గర.
వేడి వేడి జంతికలు, బజ్జీలు, మిర్చి బజ్జీ అయితే చాలా పొడుగ్గా ఉంది. ఇది ఏం మిర్చియో కానీ అన్నీ ఇక్కడ ఇది మన బయట సంతలో కొన్న మిర్చి అయినా మన సైడ్ మిర్చి ఇది సంతలో కొన్నదే.
సంతలో కొన్నాను.
కానీ అంత పొడుగ్గా ఎలాగొచ్చిందన్న బాబా, అసలు చాలా పొడుగున్నాయి. ఈ సంతలో మనకి తక్కువ కాస్ట్కి మేకలు కూడా తీసుకొచ్చండి. అమ్మ ఇది ఎలాగ? ఇది 100. ఎంత వస్తుందమ్మా? కేజీ ఉంటుందా? కేజీకి తక్కువ ఉంటుంది. ఎన్ని గ్రాములు వస్తుంది అంటావు? చెప్పలేము. ఏంటి కందులేనా? బొబ్బర్లా? ఆహా, బొబ్బర్లు 100 రూపాయలు అంటండి. ఇదిగో అమూల్ డబ్బా. ఏంటమ్మా ఇవి ఒకటే వస్తాయమ్మా, ఇంకేం తీసుకురారా మీరు? ఇవి ఒకటే తీసుకొస్తారు, ఇంకేం తీసుకురారా? వేరే ఏమి రావా?
అన్నీ వస్తారు.
కోళ్ళు కూడా లేవు. కోళ్ళు ఎంత బాగా తీసుకొచ్చేవారు మన సంతకి, కోళ్ళు కూడా చచ్చిపోయినాయి అంట.
ఏ ఒక్క కోటి చచ్చిపోయినండి.
అదే కదా, అదే ఆశ్చర్యపోయాను నేను.
ఏ దేని వల్ల చచ్చిపోయాడో ఏంటండి.
అవును అలాగే అయింది మొత్తం అంతా. కోళ్ళు కూడా చచ్చిపోయినట్టు నాకు ఆశ్చర్యం వేసింది. చూడండి ఇక్కడ పప్పులు కూడా ఉన్నాయి మనకి, కొన్ని పప్పులు వచ్చినాయి. ఇవి ఎక్కడ ఏ ఊరు నుంచి తీసుకొస్తారమ్మా? చింతూరు నుంచి అమ్మా. ఎలాగమ్మా ఇవి? ఇలా 100 అమ్మా. ఎంత వస్తుందమ్మా అది డొక్కదే? అర కేజీ 100 సామలు. ఆహా,
కాదు.
అర కేజీ 100 సామలు. తర్వాత ఇంకేమున్నాయి? జొన్నలు ఉన్నాయి. అమ్మ ఈ రెండు రకాలు ఏంటి తేడా? ఇవి కొర్రలా? ఇవి కొర్రలు, తెల్లగున్నాయేమో సామలు, అంతే కదా? ఓకే, కరెక్ట్గానే క్యాచ్ చేసాం అయితే. ఇవేమో జొన్నలు కదా ఇవి, ఇవి జొన్నలు, ఇవి కందిపప్పు, ఇది అలస, ఇవి కొండ కందులు. ఆహా, ఇది చిట్టి బొబ్బరి పప్ప. ఆహా, ఇదెంతమ్మా ఇది డొక్కు? 40 రూపాయలమ్మ ఇది, 40 రూపాయలు. మినుములు ఇదెంతమ్మా ఇది మినుములు? ఇది 75 రూపాయలు. ఓకే, 75 రూపాయలు ఇది. ఇది ఒక హాఫ్ కేజీ వస్తుంది, 75 రూపాయలు ఇది. ఇది ఒక పావు కేజీ వస్తుంది ఇది. ఇది కేజీ డొక్కు అండి, ఇది కేజీకి వస్తుంది ఇది. జొన్నలు కూడా ఉన్నాయి, కొండ కందులు, ఇవి రంగం బొబ్బర్లు, ఇవి నల్ల బొబ్బర్లు, ఇవేమో చిట్టి బొబ్బర్లు, పెసలు, కొర్రలు. ఇవి పప్పు కూడా ఉంది, ఒక రకం పప్పు. కొర్రలు సామలు ఈ రెండు అయితే పర్చేస్ చేస్తామండి ఆల్రెడీ. ఇప్ప పువ్వు కూడా తీసుకున్నాను. ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రావాలి. వాళ్ళు వస్తే కనుక వాళ్ళకి మనకి బాగా ఇస్తారు, అక్కడ తీసుకోవచ్చు. చీపులు కూడా వచ్చినాయండి. 1.5 ఇయర్లో ఈ సంత ఏమేమి మార్పులు చెందింది అన్నది మనం ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. కోళ్ళు లేవు, జనాలు కొంచెం తగ్గారు. ఎందుకంటే ఊర్లోకి చాలామంది వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళిపోవడం వల్ల కొంత ఈ సంత రష్ అన్నది తగ్గింది ముందుకి ఇప్పటికీ కూడా. ఈ అమ్మ అప్పటికిప్పటికి మారిపోయిందండి. కానీ అప్పుడు నవ్వుతూ పలకరించింది ఆ రోజున. పాపం కొంచెం డల్గా ఉంది ఈ రోజున ఎందుకో మరి. జాబ్రా హస్తమా? ఓకే, ఒక హస్తం 40 రూపాయలా?
ఎన్ని వచ్చినాయి హస్తానికి? ఓకే, 40 రూపాయలకి హస్తం ఇస్తున్నారు. ఓకే, ఎక్కడ ఏ ఊరిని తీసుకొస్తారండి ఇవి?
బంధాంచండి.
బందా? రోడ్డు పక్కన కూడా మంచి కొండల్లో పండిన ఐటమ్స్ ఉంటాయండి. నిన్న మనం పచ్చి తిన్నాం. ఇక్కడ చూడండి, ఇది కొంచెం అరటిగా ఇది. అక్కడ మనం ఇదే టైప్లో పండు తిన్నాం, ఇక్కడ పచ్చిగా ఉంది కాస్త. ఎంత మావి? 20 రూపాయలా? 20 రూపాయలు అంటుంది అమ్మ. వంకాయ, ముళ్ళ వంకాయ ఉంది ఇక్కడ బాగా. సో ఇటు వెళ్ళినా కూడా ఇటు అల్లము, క్యాబేజీ, ముళ్ళ వంకాయలు, టమాటా, చిన్న టమాటా. ఇక్కడ నుంచి ఇంకా కూరగాయల సెక్షన్ ఉన్నదండి. మొత్తం అంతా కూరగాయల అమ్మే ప్లేసెస్ ఇవన్నీ కూడా లోపడే అనమాట. మనం వీళ్ళని ఆల్మోస్ట్ మనం అక్కడ పాతకోట సంతలో చూస్తాం, పోతవరం సంతలో చూస్తాం, అక్కడ వాళ్ళే. కాకపోతే ఇక్కడ మారేది ఏంటంటే గ్రామానికి వచ్చి ఈ ప్రజలు మారుతారు, ఈ అమ్మే షావుకారులు మారరు. షావుకారులు అలా వరుసనే పైనుంచి కిందకు వస్తారనమాట మనకి. కొంచెం సేపు అయిందంటే మొత్తం ఫుల్ క్రౌడ్ అయిపోతుంది. ఆల్రెడీ వచ్చేసారు, ఇంకా హెవీ క్రౌడ్ ఉంటుంది. బెల్లం బాగుంది ఇది. ఈ సెక్షన్ అంతా కూడా ఈ సిమెంట్ సామాను, ఇనుప సామాను అన్నీ అమ్ముతున్నారు. చూడండి, నేను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి లాస్ట్ టైం సంత గురించి. తీసుకొస్తున్నారు ఇప్పుడే చీపుర్లు. ఈ సంతలో అయితే మీకు 50 రూపాయలు అండి. ఇక్కడ పెద్ద కట్ట ఉంటుంది, కట్ట కూడా చాలా బాగుంటుంది. చాలామంది సంత ఫినిష్ చేసుకుని పై ఊర్లకి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట వాళ్ళంతా. గొట్లకి చూడండి పదును పెడతారు. ఫస్ట్ కొట్టిన తర్వాత పలుకు ఇరిగిపోయినప్పుడు దాన్ని లెవెల్ చేస్తారు. అమ్మ చూడండి ఎలా చూస్తుంది మనల్ని, ఎవర్రా బాబు వీళ్ళు అన్నట్టు. కత్తులు అన్నిటికన్నా ప్రధానమైన ఐటమ్స్ కత్తులు. వీళ్ళు మన సైడ్ వాళ్ళు కాదు కానీ కత్తులు బాగా చేస్తారు వీళ్ళు. గొడ్డలు ఉన్నాయండి, అసలు రేట్లు కనుక్కుందాం గొడ్డలు. అమ్మ ఎక్కుతున్నా ఏ వాళ్ళ 600 రూపాయక 600. గొడ్డలు వచ్చేసి 600 అంటుంది.
తగ్గిస్తా. ఎంత తగ్గిస్తావు? ఎంతకిస్తారు మ్యాక్సిమం? ఎంతకిస్తారు? ఎంతకు వస్తుంది ఫైనల్గా? 550కి. ఓకే, చూసి వస్తాలే. అది కూడా ఇవి చికెన్ కత్తులు కూడా ఉన్నాయి మీ దగ్గర. చికెన్ కత్తులు కూడా ఉన్నాయి.
ఎంత ఇస్తా చెప్పు అన్న, బోని చేస్తే నా పొద్దున బోని వేరం లేవు. ఎంత ఇస్తా చెప్పు.
ఇదిగోండి, ఇక్కడ బోని జరుగుతుంది.
వద్దు వద్దు, కమన్ ముక్క ఉన్నాయి. ఇది చూడు, కమన్ కట్ట.
టెస్టింగ్ అది చూసారా ఎలా చేస్తున్నారా? కమాన్ కట్ట అంటున్నారు. దాని టెస్టింగ్ కోసం కింద వేసి కొట్టి చూపించారనమాట.
20.
20 అమ్మా, అది వంకాయలు 20 అంట.
20.
ఈ ఆకుమడి కోట సంతకు చేరుకోవాలంటే కనుక మారేడుమిల్లి నుంచి 30 కిలోమీటర్లు అండి. అదే రాజమండ్రి నుంచి అయితే కనుక 110 కిలోమీటర్లు. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది. ప్రతి శుక్రవారం నాడు ఈ సంత జరుగుతుంది. ఒకప్పుడు ఏంటంటే పెట్టింది పేరు కోళ్ళకి సంత, కానీ జబ్బులు రావడం వల్ల చాలా వరకు చచ్చిపోయినాయి అని చెప్తున్నారు.